గురుగారు, అలాగే సింహరాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
సింహరాశి వారికి ఒక్క గ్రహం కూడా సహకరించట్లేదు. ప్రతి విషయంలోనూ జాగ్రత్తగా ఉండాలి. సింహరాశి వారు ఆత్మవిశ్వాసంతో పనులు మొదలు పెడితే మంచి జరుగుతుంది. ప్రారంభించిన పనులు సకాలంలో పూర్తయ్యేట్టుగా ప్రణాళికలను సిద్ధం చేసుకోవాలి. ముఖ్య కార్యాల్లో ఆటంకాలు రాకుండా ముందస్తు ప్రణాళికలు అవసరం. గతానుభవంతో నిర్ణయాలు తీసుకొని వాటిని అమలు చేయాలి. అడుగడుగునా విఘ్నాలుంటాయి. ఓర్పుకి సహనానికి పరీక్షాకాలంగా ఉంటుంది. ఏదీ లోతుగా ఆలోచించవద్దు. ఏ విషయాన్ని మనసుకు తీసుకోవద్దు. చెడు ఆలోచనలు ఇబ్బంది కలిగిస్తాయి, నిరుత్సాహాన్ని ఇస్తాయి. ఇబ్బందికరమైన సంఘటనలను పదే పదే మనసుకి గుర్తు చేసుకోవడం ద్వారా ఉత్సాహం తగ్గుతుంది. ధైర్యంగా ధర్మ మార్గంలో మీ కర్తవ్యాలను మీరు గుర్తు చేసుకొని వాటిని సకాలంలో సరైన సమయంలో పూర్తి చేయడం చాలా అవసరం. గ్రహదోషం అధికంగా ఉంది కాబట్టి రామా అంటే తప్పు మాటలాగా గోచరిస్తుంది. కాబట్టి శాంతంగా ఉండాలి, సౌమ్యంగా ఉండాలి. విసిగించేవారు ఉంటారు, నిదానంగా సమాధానాలు ఇవ్వాలి. మీ ఓర్పే మిమ్మల్ని కాపాడుతుంది. మీ సంస్కారం మిమ్మల్ని రక్షిస్తుంది. గతానుభవంతో వ్యవహరించండి. పనులు చేస్తున్నప్పుడు ధర్మము, నిబద్ధత రెండూ మిమ్మల్ని రక్షిస్తాయి. తోటివారితో ఇబ్బందులు రాకుండా వ్యవహరించండి. ఉద్యోగంలో ప్రతి అడుగు జాగ్రత్తగా వేయాలి. శాంతంగా మసులుకోవాలి. ఈర్ష్యతో నిందలు మోపేవారు ఉంటారు. న్యాయబద్ధంగా పనిచేయడం ద్వారా, కుటుంబ సభ్యుల సూచనల్ని పాటించడం ద్వారా మేలు చేకూరుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ వహించండి. కార్యసాధనలో పరిస్థితులను అర్థం చేసుకుంటూ ముందుకు సాగండి. నిందలు మోపేవారున్నారు కాబట్టి సంయమనాన్ని పాటించండి. కడిగిన ముత్యంలాగా మీ ధర్మం మిమ్మల్ని కాపాడుతుంది.
అలాగే ఈ రాశివారు ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుంది?
సింహరాశి వారు నవగ్రహ శ్లోకాలు చదువుకోవాలి.
అలాగే ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
ప్రధానంగా సూర్యాష్టోత్తరం చదువుకొని సూర్యుణ్ణి దర్శిస్తే మంచిది.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుంది?
సూర్యప్రీతిగా గోధుమలు దానంగా సమర్పించండి.